వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ys jagan mohan reddy ఆదేశాల మేరకు రైతులకు మద్దతుగా రైతులు పడుతున్న ఇబ్బందులను కూటమి ప్రభుత్వానికి వివరించుట కొరకు గూడూరు, వెంకటగిరి నియోజకవర్గాల సమన్వయకర్తలు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, మేరీగా మురళీధర్ నాయకులు కార్యకర్తలతో కలిసి గూడూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కి వినతి పత్రం ఇవ్వడం కొరకు గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ నుండి ర్యాలీగా బయలుదేరి వెళ్లారు.
గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం ఇచ్చిన అనంతరం నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా సమస్యలపై పోరాటం వైఎస్ఆర్సీపీ నిరంతర ప్రక్రియ, ఆంక్షలు బెదరడం, కేసులకు భయపడబోమని తెలియజేశారు. మహిళలకు నెలకు పదిహేను వందల నిరుద్యోగ భృతి మూడు వేలు అంటూ బూటకపు హామీలు, అబద్ధాలతో మాయమాటలతో గద్దెనెక్కి ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న కూటమి ప్రభుత్వంపై ఏడాదిలోనే వ్యతిరేకత తారాస్థాయికి చేరిందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఎలిసిరి గోపాలరెడ్డి, కొడవలూరు దామోదర్ రెడ్డి, దువ్వూరు వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు.
ఆ, ఆ, అంతే అక్కడ ఎవరు ఆర్డర్ చేయాలి? నమస్తే. అందరూ తెలుసు, అందరూ తెలుసు వచ్చారు. గ్రీన్ ఎవరెవరు?
So we are, we are lucky to meet in person so that we can explain.
అంటే ఏం Issue?
Sir?
What is the issue?
It's a scarcity of urea, sir.
అది అడిగాను నేను ఈడీ గారితో మాట్లాడాను.
It's not available, sir.
పీపీసీలు ఓపెన్ చేయని మార్కెట్లో సార్, ప్యాడీ రేట్ మరీ దారుణంగా పదిహేను వేలు కొంటాం. పీపీసీలు ఉంటే కనీసం బయ్యర్ కొంచెం ముందుకు వస్తాడు సార్ కాంపిటేటివ్.
బట్ ఈ రోజు అంటే యూరియా, డిఏపి ఇక్కడ లేదు. నేను ఏడీ గారితో మాట్లాడాను, పాయింట్ అన్ని చోట్ల సప్లై ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ మన డివిజన్ చూస్తే సీజన్ స్టార్ట్ అవుతుంది. సీజన్ అక్టోబర్ తర్వాత స్టార్ట్ అవుతుంది.
Sir,
Sir, అది మీరు చెప్పేది ఓన్లీ రిగార్డింగ్ ప్యాడీ సార్. ఇప్పుడు అన్నిటికీ వాడుతున్నారు సార్ యూరియా.
అన్నిటి కోసం కూడా,
ఇప్పుడు చవకకు కూడా వాడుతున్నారు, నిమ్మ చెట్టుకు వాడుతున్నారు, మామిడి చెట్టుకు వాడుతున్నారు, అన్నిటికీ
నిమ్మ చెట్టుకి ఉంది
అన్నిటి కోసం కూడా అన్ని ప్రైవేట్ సోర్స్ సొసైటీలో urea already.
వాడుతున్నారు.
Your people to check on the ground. That that is not true. ఇది మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు కూడా ఒప్పుకున్నారు. అంటే ఆయన ఏ విధంగా చెప్పాడంటే, రైతులారా ఎక్కువ వాడద్దు, అది మీ ప్రాణానికి హాని.
That is all things, I will not go into అండి.
No, no. What I'm trying to tell you, sir, is no, we and across the state it's different levels లో ఉంటుంది సార్.
The only thing that I'm concerned is ఎక్కడెక్కడ availability.
You're right. ఇక్కడ ప్యాడీ అయిపోయింది. We're bring to your notice not only paddy, మద్దతు ధర దొరకలేదు.
See, as per my
We're just giving you a representation to bring the use of the people. That's all. That's the only thing we can do, sir. And we are happy that you are here in person so that we can give the representation.
మళ్ళీ మళ్ళీ కొండ.
Oh.
ఈ కాన్సెప్ట్ చెప్తున్నారు కానీ sir.
If at all anything is also.
Sir, one more thing. This is in September, this type of summer we have never been.
రాష్ట్రంలో అన్ని దగ్గరలా ఒకేసారి పంట వేయటం అనేది ఒకేసారి జరగదు. నెల్లూరులో పంట కోతలు వచ్చేసింది, అయిపోయింది. పల్నాడులు ఇప్పుడే వేస్తున్నారు. గుంటూరులో వేరే రకంగా ఉంటుంది. కానీ ఆంధ్ర రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు కలిగిస్తున్న ఇబ్బందుల గురించి ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లాలని ఈరోజు డివిజన్లో ఎవరైతే ఆర్డీఓ గాని సబ్ కలెక్టర్ ఉంటారో వీరికి వినతి పత్రం ఇచ్చి రైతన్నుల సమస్యలు తెలియజేయమన్నారు. అందులో భాగంగా వెంకటగిరి గూడూరు నియోజకవర్గంలో గూడూరు డివిజన్లో ఉంటుంది కాబట్టి ఇక్కడి సబ్ కలెక్టర్ గారికి వచ్చి వినతి పత్రం ఇస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమం చేయండి, ప్రజల తరఫున నిలబడుతున్న పార్టీ ఇది చెప్పగానే ఈ కూటమి ప్రభుత్వం వెన్నులో వణుకు. chandrababu naidu గారు అర్ధరాత్రి ఆదేశాలు, నోటీసులు ఇవ్వడం, మీకు అనుమతి లేదు. ఎందుకు అనుమతి లేదండి? అసలు అనుమతి దేనికి కావాలండి? ప్రజల సమస్య సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి అధికారుల ద్వారా తెలియజేయడానికి ఎవరి పర్మిషన్ కావాలి? ఎవరి అనుమతి కావాలి? మీకై మీరు పట్టించుకుంటున్నారా? ప్రభుత్వం పట్టించుకుంటుందా? అదే ప్రభుత్వం పట్టించుకొని రైతులకు ఎలాంటి సమస్యలు లేకపోతే మేము రోడ్డెక్కాల్సిన పరిస్థితి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకరిస్తుంది ప్రభుత్వానికి మంచి పని చేస్తే. మీడియాలో సర్క్యులేట్ అవుతుంది, ఫేక్ వాయిస్ కాదు. సాక్షాత్తు మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు చెప్పారు, వరి పండించొద్దు, యూరియా వేయొద్దు, అది ప్రాణానికి హాని అంటారు. నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న chandrababu naidu గారు ఈ రోజు చెప్తున్నారు యూరియా వేస్తే ప్రాణానికి హాని అని.
సమయానికి సరైన ఫర్టిలైజర్, యూరియా అందుబాటులో తేలేక మరేమంటాడు? వీడియో ఉంది, విలేకరు మిత్రుల ద్వారా కూడా మేము సర్క్యులేట్ చేస్తాం. రైతన్నుల్ని బెదిరిస్తున్నాడు, బెదిరింపు స్పష్టంగా వినబడుతుంది. మొన్నే మీకు ఏడు వేలు ఇచ్చాను అంటే ఇంకెందుకు రోడ్డు మీదకి వస్తున్నారు అని అడుగుతున్నాడు. ఏడు వేలు మీకు ఇచ్చాను, మీ అకౌంట్లో వేసాను. ఇదా ప్రభుత్వం పనిచేయాల్సిన తీరు? సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్తే దాని మీద ఏ విధంగా అది నిజమా కాదా నిర్ధారణ చేసుకుని నిజంగా ఇబ్బంది పడుతుంటే దాన్ని ఏ విధంగా పరిష్కరించాలి అని ఆలోచించాలి ప్రభుత్వం. నోటీసులు ఇస్తారు, అర్ధరాత్రి పోలీసులను పెడతారు, ర్యాలీలు చేయొద్దంటారు. ర్యాలీ అంటే ఏంటి? కడుపు మంట కడుపులో పెట్టలేక రోడ్డెక్కి తెలియజేయడం. ఇదే తెలుగుదేశం ప్రభుత్వం మమ్మల్ని అడ్డుపడింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎలాంటి నియమాలు నిబంధనలు మేము తొక్కిపెట్టలే. ఇది ప్రజాస్వామ్యంలో ఒక భాగం. ఒక పెద్ద నోటీస్ ఇచ్చారు, చదివితే దీన్ని నవ్వాలా ఏడవాలా తెలియదు. ఎవరు రోడ్డు మీదకి రాకూడదంట, సౌండ్ సిస్టమ్ పెట్టకూడదంట, ట్రాఫిక్ ఇబ్బంది కలగకూడదు. ట్రాఫిక్ ఇబ్బంది యాడ్ చేస్తున్నాం, స్లోగన్ చేయకూడదు. ఎందుకు ఈ ప్రభుత్వానికి అంత భయం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉందా లేదా? మీరు పనిచేస్తా ఉంటే మేము రోడ్డు ఎక్కాల్సిన అవసరం లేదు.